హాయ్ అండి, నేనైతే ఇవాళ చికెన్ కర్రీ వండుతున్నాను. ఇందులో ఎక్కువ మసాలా వేయకుండా చాలా సింపుల్గా వండేస్తున్నాను. చికెన్ని తీసుకొని ఫ్రెష్గా కడిగేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇందులోకి మెయిన్గా కావాల్సినవి ఉల్లిపాయ, పెరుగండి. వీటిని ఉల్లిపాయలని కట్ చేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన గంజి పెట్టేసుకొని, ఇప్పుడు గంజి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడవ్వనిద్దాం. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఇందులో మసాలా దినుసులు వేసేసుకుందాం. వేసిన తర్వాత ఇందులో చికెన్ వేద్దాం. చికెన్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇందులో పసుపు వేసేసుకుందాం. అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసేద్దాం. వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని వీటిని ఉడకనిచ్చుకుందాం. ఇప్పుడు చికెన్ ఉడికేదాకా ఆనియన్స్ని రెడ్ కలర్ వచ్చే వరకు వేరే స్టవ్ పైన వేయించుకుందాము. రెడ్ కలర్ వచ్చే వరకు వేగాలండి. అయిపోయినాయండి రెడ్ కలరు. వీటిని పక్కకు తీసేసుకుందాము. ఇలా పక్కకు మొత్తం తీసేసుకోవాలి. చికెన్ని మూత తీసి చూద్దామండి. ఇలా మొత్తం వాటర్ అన్నది మొత్తం పోయే వరకు ఉడికించుకోవాలి. ఇంకా కొద్దిసేపు అయితే వాటర్ అంతా పోతుందండి. ఇప్పుడు పెరుగుని తీసుకుందాం. ఇందులో కారం, ధనియాలు, గరం మసాలా పౌడర్ వీటిని ఇందులో వేసేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే చికెన్లోకి కూడా వాటర్ మొత్తం పోయిందండి. ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్, అలాగే ఈ పెరుగుని కూడా ఇందులో వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి.
వీటిని వేసేసి మొత్తం కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల వరకు ఉంచుకుంటే అంతే అండి. ఇప్పుడు చికెన్ కర్రీని మూత తీసి చూద్దాం. అయిపోతుందండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే రెడీ చికెన్ కర్రీ. చాలా బాగుంటుందండి, మీరు కూడా చేసుకోండి. మొత్తం ఆయిల్ పైకి తేలిందండి, అయిపోయినట్టే. దించేసుకొని వేడివేడి అన్నంలో ఈ చికెన్ కర్రీ వేసుకొని తింటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుందండి. నేను ఎక్కువ మసాలాలు ఏమి వేయలేను, తక్కువ మసాలాతోనే ఈ చికెన్ కర్రీ చేశాను. మీకు కూడా నచ్చితే ఒకసారి వేసుకోండి. సరే, బాయ్.